ఎంత ప్రేమించాడంటే ఆయన ప్రేమను ఈ రోజుకి క్రైస్తవ్యంలో ఉంటున్న చాలామంది రుచి చూచి తెలుసుకోలేకపోతున్నారండి. రుచి చూచి తెలుసుకోలేకపోతున్నారు. ఏమంటే ఒక పండును తినగానే ఇది చూడండి, ఇది చాలా రుచిగా ఉంది, మీరు తీసుకోండి అని చెప్పి అంటుంటాం. అంటే రుచి చూచి దేవుణ్ణి తెలుసుకున్న మనము ఈ ప్రపంచానికి ఆయన రుచి ఏంటో పరిచయం చేయాలి ప్రియులారా. ఒకసారి ఏమైందంటే ఒక బిల్డింగ్లో మంటలు వచ్చేసిందండి. మంటలు వచ్చేసరికి ఒక బాబు ఇరుక్కుపోయాడు ఆ బిల్డింగ్లో. ఇరుక్కపోతే అందరూ కూడా అయ్యో బిల్డింగ్ కాలిపోతుంది, బిల్డింగ్ కాలిపోతుంది, బాబును రక్షించండి, బాబును రక్షించండి అని చెప్పి అరుస్తుంటే ఒక ఆయన ఏం చేశాడో తెలుసా? పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. ఆ మంటల్లోనే లోపలికి వెళ్ళాడండి. లోపలికి వెళ్ళి ఆ బాబుని భుజాన్ని వేసుకొని ఆయన వస్తుంటే ఆయనకు మంటలతో ఇక్కడంతా కూడా సగం శరీరం కాలిపోయిందండి. సో అలా ఆ కాలిపోతున్న ఆ మంటల్లో కూడా ఆ బాబుని తీసుకొని బయటికి సురక్షితంగా తీసుకొచ్చేసాడు. తీసుకొచ్చిన తర్వాత ఆ బిల్డింగు ఇదంతా కూడా మంటలతో కూలిపోయిందనమాట. కూలిపోతే తర్వాత ఏం జరిగిందంటే అందరూ ఆ బాబుకు సంబంధించిన వాళ్ళందరూ కూడా ఆ మంటలలో చనిపోయారండి. చనిపోయిన తర్వాత ఒక డిస్కషన్ వచ్చింది. సో పెద్దలందరూ కూర్చున్నారు. పెద్దలందరూ కూర్చొని ఈ బాబును ఇప్పుడు ఏం చేద్దాం, ఈ బాబును చూసుకోవడానికి ఎవరైనా ముందుకు వస్తారా అని తనకు తెలిసిన వాళ్ళందరినీ కూడా, ఆ బాబుకు తెలిసిన వాళ్ళందరినీ కూడా పిలిపించారండి. బంధువులందరూ ఏమన్నారు తెలుసా? ఈ భారం మాకొద్దు, మేము ఈ బాబును చూసుకోలేము, ఈ బాబుని మేము చూసుకోలేము అని చెప్పి బంధువులందరూ చేతులు ఎత్తారండి. బంధువులందరూ చేతులు ఎత్తేస్తే సరే ఇంకెవరైనా ఉన్నారా, ఈ బాబును ఆదుకోవడానికి ఎవరైనా ముందుకు వస్తారా, ఈ బాబుని మీరు ఎవరైనా చూసుకుంటారా అని అంటే ఒక ఆయన వచ్చాడు. ఒక ఆయన వచ్చి ఏమన్నాడంటే, ఏమండి నాకు పిల్లలు లేరండి, కానీ నేను ఆస్తిపరుణ్ణి, నేను బాగా చూసుకోగలుగుతానండి బాబుని, నాకు ఇచ్చేయండి అని ఒక ఆయన వచ్చాడు. ఆ మాట అనడంతో ఇప్పుడు ఇంకొకరు వచ్చారు. ఇంకొకరు వచ్చి ఏమన్నారంటే, ఏమండి మేము అనాథాశ్రయం నుంచండి, మాకు ఈ బిడ్డనిస్తే మేము బాబును బాగా జాగ్రత్తగా మేము చూసుకుంటామండి, మాకు ఇవ్వండి అని ఇంకొకరు వచ్చారు. తర్వాత వీళ్ళిద్దరూ వచ్చేది చూసి అమ్మ ఈ బాబు ఆస్తి వాళ్ళందరూ కొట్టేయాలని చూస్తున్నారని అప్పుడు బంధువులలో కొంతమంది వచ్చి, ఏమండి ఏమండి బాబు మావాడే, మా రక్తం, మా సంబంధం కాబట్టి మేము తీసుకుంటామండి, మాకు ఇచ్చేయండి బాబుని అని చెప్పి వీళ్ళ ముగ్గురు కొట్టుకుంటూ ఉంటే అక్కడున్న పెద్దలందరికీ ఏం చేయాలో అర్థం కాలేదు. ఇప్పుడు బాబుని ఎవరికి ఇవ్వాలి? ఒకరేమో ధనవంతులు బాగా చూసుకుంటా అంటున్నారు, పిల్లలు లేరు అంటున్నారు, వాళ్ళకి ఇస్తే వాళ్ళు బాగా చూసుకుంటాను అని అంటున్నారు. రెండో వాళ్ళేమో అనాథాశ్రమం నుంచి వచ్చాను, మాకు ఇస్తే మేము బాబుని మంచిగా చూసుకోగలుగుతాం, మాకు ఇవ్వండి మేము దత్తత తీసుకుంటాం అని అంటున్నారు. ఇంకా మూడో వాళ్ళేమో బాబు కాస్తుంది, అది మనకు వస్తుంది బాబుని పెట్టుకుంటే అని బంధువుల్లో రక్త సంబంధులు కొంతమంది వచ్చి అడుగుతున్నారు. అడుగుతుంటే ఇప్పుడు నాలుగో వాడు వచ్చాడు. ఈ ముగ్గురు కొట్టుకుంటున్నారనమాట, నాకు కావాలి, మాకు కావాలి, మాకు కావాలి అని. అలా వీళ్ళు ముగ్గురు మాట్లాడుకుంటుంటే నాలుగో వాడు వచ్చాడు. ఆ నాలుగో వాడు వచ్చినప్పుడు ఆ నాలుగో వాడు ఏమన్నా అంటే, అయ్యా ఈ బాబుని నేను పెంచుకుంటానయ్యా అని అంటే, అప్పుడు ఆ పెద్దలందరూ మాట్లాడి, ఏమయ్యా ఇక్కడ చూస్తున్నావు కదా ముగ్గురు, వాళ్ళు చూడండి మాకు కావాలి మాకు కావాలని అంటుంటే నాలుగో వ్యక్తిగా నువ్వు వచ్చి మాకు కావాలంటే ఎట్లా అని అంటే, ఏమండి ఈ బాబును నేనైతేనే బాగా చూసుకోగలుగుతాను అని అన్నారు. నువ్వైతేనే బాగా చూసుకుంటున్న గ్యారంటీ ఏంటి? ఇదిగో ఇక్కడ ఒక పెద్ద మనిషి ఉన్నాడు, ఆయన దగ్గర డబ్బులు ఉన్నాయి, ఆస్తుంది, ఆయన బాగా చూసుకోగలుగుతాడు అని ఒకరంటే, బాబుకు రక్త సంబంధం ఉన్న వారికి ఇచ్చి పంపించాలని మరొకరు మాట్లాడారు. ఇలా మాట్లాడుకుంటుంటే ఇంకొకరు లేదు, వీళ్ళకి ఎవరు వీళ్ళ అనాథాశ్రయం నడుపుకుంటున్నారు కదా, ఇలాంటి వారికి దత్తకిచ్చేస్తేనే బాబు బాగుంటాడు అని ఇంకొక వర్గం వాళ్ళు మాట్లాడుతుంటే, నువ్వు వచ్చి ఇప్పుడు నేను తీసుకుంటానంటే నీకున్న అర్హత ఏంటి చెప్పు, నీకున్న అర్హత ఏంటి చెప్పు అని అంటే, అప్పుడు వాళ్ళు ఏమన్నారు, ఆయన ఏమన్నాడో తెలుసా? ఆయన మెల్లగా వెనకాల తిరిగి ఆయన బట్టలు విప్పి ఒంటి నిండా అయిన గాయము చూపించాడండి. కాలిపోయిన శరీరము చూపించి చూడండి ఇది అని అంటే, అయ్యో ఎందుకు నీ శరీరం అంతా ఇలా కాలిపోయింది, ఏమైపోయింది అని అంటే, ఆ బాబును రక్షించేటప్పుడు నా శరీరం కాలిపోయింది, మంటల్లో ఆ బాబు కొట్టుకుంటూ ఉన్నప్పుడు ఆ బాబుని వెళ్ళి నేనే రక్షించి తీసుకొచ్చానండి అని అన్నారండి. అప్పుడు ఆ పెద్దలందరూ ఏం నిర్ణయించారు తెలుసా? ఈ బాబు ఎవరి చేతిలో ఉంటే సురక్షితంగా ఉంటాడంటే, ఇలా తన చర్మం అంతా కాలిపోయి బాబును రక్షించడానికి ప్రాణం సైతం పక్కన పెట్టి వెళ్ళి రక్షించాడు చూసావా, ఇతని దగ్గరే ఈ బాబు ఉండాలి, మిగతా వాళ్ళందరూ కూడా లోక సంబంధంగా బహుశా ఏమైనా చెయ్యొచ్చేమో కానీ ఈయన దగ్గర మాత్రం విపరీతమైన ప్రేమ ఉంది, ఈయనైతేనే బాగా చూసుకోగలడని ఆ బాబును తీసుకొని ఆయనకిచ్చారంట. ప్రియులారా, ఇది మీకు అర్థమైతే ఈ లోకంలో చాలామంది ఎన్నో మార్గాలు ఉన్నాయని చెప్తారండి. స్వర్గానికి వెళ్ళడానికి ఎన్నో మార్గాలు ఉన్నాయి, ఎన్నో దారులు ఉన్నాయి. ఇదిగో మంచి పనులు చేయి, నీకు స్వర్గం వస్తుంది. నువ్వు నీతిగా బ్రతుకు, నీకు స్వర్గం వస్తుంది. నువ్వు మంచిగా జీవించు, నీకు స్వర్గం వస్తుంది అని చెప్పేవాళ్ళు ఉన్నారు. కానీ నిజమేంటో తెలుసా ప్రియులారా? నువ్వు చేసిన పాపానికి శిక్ష ఆయన భరించాడు. మన దెబ్బలు, మనం పడాల్సిన ఆ దెబ్బలు, ఆ శిక్ష అంతా కూడా యేసు క్రీస్తు వారు పడి ఆయన ఏమన్నాడు తెలుసా? నిన్ను రక్షించడానికి నేను మాత్రమే సమర్థుడిని, నేను మాత్రమే సమర్థుడిని. ఈ లోకంలో ఎంతోమంది ఉన్నారేమో, కానీ వాళ్ళెవ్వరూ మిమ్మల్ని మోక్షానికి చేర్చలేరు, కానీ నేనే మిమ్మల్ని నిత్య జీవానికి నడిపించగలను. ఆ బాబుని ఎలాగైతే ఆ మంటల్లో ఉండి ఆ భయంకరమైన పరిస్థితుల నుంచి అతను తీసుకుని వచ్చాడో, అదేవిధంగా యేసుక్రీస్తు వారు పాపంలో కూరుకుపోయిన మనలను ఆయన ప్రభు హస్తాలతో, ఆయన చేతులతో మనల్ని కాపాడి రక్షించి ఏర్పరిచి ఈ స్థితిలో నిలబెట్టాడు ప్రియులారా. కాబట్టి ప్రభు కొరకు బ్రతికే ప్రయత్నము చేద్దాం, మంచి ఆత్మీయ జీవితాన్ని కలిగి జీవించడానికి ప్రయత్నిద్దాం. దావీదు తల్లిని చూడండి, మంచి ఒక సేవకురాలుగా ఆమె ఉంటూ ఆమె పేరు చెప్పగానే దావీదు ప్రార్థన అంగీకరించబడిందంటేనే ఎంత గొప్ప తల్లో మనకు అర్థమవుతుంది. అలాంటి తల్లులు కావాలి, ప్రార్థించే తల్లులు కావాలి, ప్రార్థించే స్త్రీలు కావాలి. మీకు తెలుసా, స్త్రీ ప్రార్థన చాలా చాలా బలమైనదండి, చాలా చాలా శక్తివంతమైనదండి. అయితే సైతాను స్త్రీలు ప్రార్థిస్తే భయపడతాడు. ఎందుకో చెప్పనా, వాళ్ళైతే చాలా డెడికేటెడ్గా అడుగుతారు. పురుషులంటే బిజీ కదా పాపం, రోజు వెళ్ళిపోవాలి, పనులకు వెళ్ళిపోవాలి, ఆ పనులు ఉన్నాయి ఈ పనులు ఉన్నాయని చెప్పి ఎక్కువగా ఆలోచిస్తుంటారు. కానీ స్త్రీలు ఎక్కువగా ప్రార్థిస్తూ దేవుణ్ణి విజ్ఞాపన చేస్తూ అడుగుతూ ఉంటారు. అయితే దావీదు తల్లి యొక్క ప్రార్థనే దావీదుని రక్షించిందండి. అదేవిధంగా మనము కూడా ఈ సమాజంలో మనం గొప్పగా జీవించాలన్నా, గొప్ప ఆత్మీయత కలిగి ఉండాలన్నా, బలంగా దేవునిలో ముందుకెళ్ళాలంటే ఖచ్చితంగా ప్రార్థన అవసరము ప్రియులారా. నలిగిపోవాలండి ప్రార్థనలో, స్థిరపడిపోవాలండి ప్రార్థనలో, బ్రతికితే ప్రభు కోసం బ్రతకాలన్నట్టుగా మన జీవితాన్ని మనం సమర్పించుకోవాలి. ఎప్పుడైతే మనము ఈ విధంగా సమర్పించుకొని మన జీవితాలను మనం ప్రభుకు అంకితం చేస్తామో అప్పుడే మన జీవితం ధన్యమవుతుంది. కాబట్టి మీరందరూ కూడా మంచి ప్రార్థన పరులుగా ఉంటూ దేవుణ్ణి మహిమపరచాలని మనసారా ఆశిస్తూ నా మాటలు ముగిస్తున్నాను.